గాంధీ బొమ్మ సెంటర్లో బ్లేడ్తో బస్సు ఆపలేదని లేదా బస్సు కట్టంగా బండ్లు పెట్టి అవి తీమన్నందుకు వాళ్ళ గొంతులు కోసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఎంతో దాష్టికాలు చూస్తూ ఉన్నాం ఎంతోమందిని చిన్న చిన్న కారణాలతో ఉట్టికి చంపేసినటువంటి పరిస్థితులను కూడా చూస్తూ ఉన్నాం మరి వీటన్నిటి మీద నెల్లూరులో ఒక శాంతియుతంగా ఉండాలా అని అలానే నెల్లూరులో రౌడీజం ఉండకూడదని రౌడీలను అరికట్టాలని వైఎస్ఆర్సీపీ మొట్టమొదటి నుంచి కూడా పోరాడుతూ ఉంది మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ సామాన్యుల పక్షాన్ని నిలబడి మాట్లాడుతూ ఉంది ఈ క్రమంలో ఎస్పీ గారు ఒక డెసిషన్ కూడా తీసుకున్నారు ఎవరి మీదనైనా కూడా త్రీ నాట్ సెవెన్ కేసు ఉండి అది కూడా ఒక్క కేసు అయి ఉండి దాంట్లో కనుక ఏ వన్ ఏ టూ ఏ త్రీలో ఏ ఒక్కరంగా అయి ఉంటుంటే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి ఎస్పీ గారు ఒక డెసిషన్ తీసుకోవడం దీనికి పైనుంచి కూడా ఆటోస్ వచ్చాయని కూడా చెప్తా ఉన్నారు ఆ క్రమంలో మంది మీద కూడా రౌడీ షీట్స్ ఓపెన్ చేసినారు మేము తప్పకుండా కూడా సమర్థిస్తూ ఉన్నాం ఎక్కడ కూడా రౌడీ ఉండకూడదు నెల్లూరు ఒక ప్రశాంతమైన నగరంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి మనం ఒక మంచి పేరు ఉందో దాన్ని కొనసాగించుకోవాలన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ఇప్పుడు కూడా ఉంటుంది అయితే ఎక్కడైతే పొలిటికల్ మోటోతో కేసెస్ పెడతా ఉండారో ఆ కేసెస్ కనుక అనవసరంగా త్రీ నాట్ సెవెన్లు పెట్టి ఒక్క కేసును పెట్టుకున్న వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసే పరిస్థితి కనుకొస్తే పొలిటికల్లో ఏ లీడర్ కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు ఈరోజు బొబ్బలి శ్రీనివాస్ని మీకు అందరికీ కూడా తెలుసు గత పది సంవత్సరాల నుంచి కూడా అతను కార్పొరేటర్గా ఉన్నాడు వైఎస్ఆర్సీపీలో ఒక చురుకైన లీడర్గా కూడా ఉన్నారు అన్ని అన్ని సందర్భాల్లో కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరు కంటెస్ట్ చేసినా కూడా గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వచ్చినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా అని చెప్పి ముందుకెళ్లే క్రమంలో ఆయన మీద ఒక త్రీ నాట్ సెవెన్ కేసు కూడా పెట్టడం జరిగింది కేవలం ఆ త్రీ నాట్ సెవెన్ కేసుని బేస్ చేసుకొని తన మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది దీని మీద ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది ఇలా పొలిటికల్ మోటోతో ప్రారంభమైనటువంటి కేసెస్ ఎక్కడైనా కూడా పొలిటికల్ ఇంట్రెస్ట్ మీద ఏ విధమైనటువంటి అఫెన్స్ ఆయన చేతిలో కర్రలు కానీ కత్తులు కానీ అలాంటివి కూడా ఉండవు ఎప్పుడు కూడా ఉండవు ఆ సందర్భంలోనే కాదు అలాంటి వ్యక్తి కూడా కాదు మరి అలాంటి సందర్భాల్లో పెట్టినటువంటి కేసుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తే వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి వాళ్ళకి భార్యా బిడ్డలు ఉంటారు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటారు మరి ఇలాంటి పరిస్థితుల్లో రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఏదైనా కూడా బాధాకరం మరి ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా ఎస్పీ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది ఆమె తప్పకుండా నేను దీన్నంతా కూడా కన్సిడర్ చేసి దీని లోతుపాతలు అన్నింటిని కూడా చూసి సరైనటువంటి న్యాయం చేస్తానని కూడా చెప్పడం జరిగింది మేము మరల మళ్ళా కూడా చెప్తా ఉన్నాం ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అరాచకాలను కానీ వాటన్నిటిని కూడా ప్రోత్సహించే పరిస్థితి లేదు వాటన్నిటిని కూడా ఖండిస్తానే వస్తూ ఉంటాం కానీ పొలిటికల్ మోటార్తో పెట్టినటువంటి కేసెస్ గురించి మాత్రం జాగ్రత్తగా ఆలోచించి రౌడీ షీట్స్ ఓపెన్ చేయాలని మాత్రం వైఎస్ఆర్సీపీ నేను చేస్తున్నటువంటి డిమాండ్ మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి